Hi, hello, welcome to News8 Telugu channel. Quick video grand finale videos మనం చేసుకుంటా ఉన్నాం. క్విక్ వీడియోస్ లో భాగంగా బబుల్ గమ్ మూవీ ప్రమోషన్ కోసం రోషన్ అండ్ హీరోయిన్ వచ్చినట్లుగా అయితే సమాచారం. అలాగే ఈగల్ అనే మూవీ కోసం రవితేజ కూడా రాబోతున్నాడు. మేబీ రవితేజ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే హైగా కనిపిస్తున్నాయి. అయితే అమర్దీప్ అండ్ బ్యాచ్కి కొంచెం సూట్ కేసు ఇచ్చి ఏమైనా టెంప్ట్ చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే అమర్దీప్ రవితేజ ఫ్యాన్ కాబట్టి అసలు ఆ ఎగ్జైట్మెంట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. దాన్ని అయితే గ్రాండ్ ఫినాలేలో మనకి ప్రోమోలో కూడా చూపించబోతున్నారు. లాస్ట్ టైం ఇలాగే ఒకరు చేయి పట్టుకుని మరి తీసుకొచ్చారు రవితేజ, మనందరికి కూడా గుర్తుంది. అయితే చీఫ్ గెస్ట్ ఎవరు చాలా మంది అడుగుతుంది. మహేష్ బాబు కన్ఫర్మ్ అయిపోయినట్టే మ్యాక్సిమం. సో మహేష్ బాబు రాబోతున్నాడు. మహేష్ బాబు షూటింగ్ అంతా కూడా సండే అనేది జరుగుతుంది అనమాట. సో మహేష్ బాబు చేతుల మీదుగానే విన్నర్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అలాగే సిల్వర్ సూట్ కేసు అయితే ఎవరు తీసుకోలేదు. చాలా మంది మెసెంజర్లో అడుగుతుంది, ఎవరు కూడా టెంప్ట్ అవ్వలేదు. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే అర్జున్ ఎలిమినేట్ అయిపోయాడు. సో టాప్ 6లో 6th position Arjun, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. 6th పొజిషన్లో అర్జున్ హౌస్ నుంచి బయటకు వచ్చాడు, ఎలిమినేట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అర్జున్ తర్వాత ప్రియాంకని కూడా ఎలిమినేట్ చేసినట్లుగా సమాచారం. అయితే సో కొంతమంది మధ్య మధ్యలో డ్యాన్స్ కంపోజింగ్స్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఎక్స్ హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. ఫినాలేకి అయితే మహేష్ బాబు వస్తే అది వేరే రేంజ్లో ఉంటుంది. సో అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది అనమాట గ్రాండ్ ఫినాలేకి. ఒక ప్రోమో అతి త్వరలో అయితే రాబోతుంది. రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్లోనే ప్రోమో ఇచ్చే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి. అయితే చీఫ్ గెస్ట్ ఎవరు అనేది మాత్రం మధ్యాహ్నం నుంచి ప్రోమో ఏదైతే 2ంటికి వస్తుందో ప్రోమో, అప్పుడు 2ంటికి ప్రోమో వచ్చేదైతే ఉంటుంది. ఇప్పుడు మామూలుగా చీఫ్ గెస్ట్ మెగాస్టార్ చిరంజీవి అది మనంతా కూడా చూసాం ప్రోమోలో. సో ప్రోమో కూడా 2 నిమిషాల పైన కట్ చేస్తున్నారు. మహేష్ బాబు వస్తే మాత్రం ఒక రేంజ్లో అనేది ఉంటుంది. సో అర్జున్ అయితే ఇది క్విక్ వీడియోలో చెప్పదలుచుకుంది. అర్జున్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు. సో తన టాప్ 6 ప్లేస్ని అయితే కన్ఫర్మ్ చేసుకున్నాడు అర్జున్ అనే బిగ్ బాస్ లో చెప్పాలి. అలాగే ప్రియాంక కూడా 5th పొజిషన్లో ఎలిమినేట్ అయిపోయింది. ఇక మిగిలింది నలుగురే నలుగురు. మరి ఈ నలుగురులో ఎవరు టాప్ 1లో నిలుస్తారు అనేది మాత్రం చాలా సస్పెన్స్గా ఉంచబోతున్నారు ఈసారి అయితే. సండే ఎపిసోడ్లో దీన్ని రివీల్ చేయబోతున్నారు. మార్నింగే షూటింగ్ జరిగే అవకాశం ఉంది. సో అప్పుడు మనం క్విక్ వీడియోలో అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. సో మరిన్ని క్విక్ వీడియోస్ కోసం News8 Telugu channel subscribe చేసుకోండి. This is Paritala Murthy signing off. Bye bye.